ధర్మ గారు, హీరోయిన్ ఐశ్వర్య గారు, please come to middle, come to middle. ధర్మ గారు అండ్ ఐశ్వర్య గారు, please come to middle, come to middle please. Yes yes చేద్దాం. Yes, he looks gorgeous and చాలా perfect perfect perfect. Music ఒక్కసారి డౌన్ చేసి నా మైక్ వాల్యూమ్ కొంచెం పెంచండి. లేదా ఎవరు లేరా? బాగా చెక్ చేయండి, ఆరుగురు సెలబ్రిటీస్ మీలోనే ఉన్నారు. కావాలంటే నేను ఒకసారి ఒకసారి వస్తారా మీరు? ఆయన గట్టిగా క్లాప్ చేయండి. Is the first celebrity. Yes yes exactly sir, రండి ప్లీజ్. నిజంగానే your the celebrity today. Fast త్వరగా వచ్చేసండి మీతో. అండ్ అలాగే బసవ మణికంఠ గారు, ఆయన కూడా తాపీ మేస్త్రినే. ఒకసారి ఆయన కూడా వేదిక మీద ఒకసారి. అండ్ అలాగే మాకు చాలా సంతోషంగా ఉంది, because ఎప్పుడు కూడా ఏ ట్రైలర్ లాంచ్ అయినా, ఏ టీజర్ లాంచ్ అయినా, ఎక్కడైనా టీజర్ లాంచ్ అందరూ చక్కగా కొంచెం అటు వెళ్తే కనుక.
నీ అమ్మ ఇక్కడ చెట్ల కూర్చున్నావే.
చచ్చిపోరా చచ్చిపోరా చచ్చిపోరా.
ఇవాళ స్వాతంత్ర దినోత్సవం. ఆ స్వాతంత్రం మనకు లేకుండా షాపులు ఎందుకు బంద్ కర్ దియా?
వీడికి జీలో బాగా కొవ్వెక్కింది.
మీ వాడు కూడా వచ్చాడు.
ఆ నా కొడుకు వచ్చేసాడా?
బాగి అంటే ఈ క్షణం నుంచి పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహు అని తల అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడుగు ఉంటుంది.
పైన టాప్ పెట్టానా? మనం ఏం చేసుకున్నా ఎవరికి కనపడం?
నువ్వు బెదిరిస్తే భయపడి లొంగిపోతాననుకున్నావా?
నువ్వు ఒక్కసారి భయపడినందుకే నా జీవితం మట్ట గడిచిపోయింది.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనబడుతున్నావు.
అమ్మో అమ్మో అమ్మో, వాడెమోషన్ తగలయ్యో.
నీ పనిట్ట కాదే. సాయి గారు హైడ్రాలిక్ రాక్ దింపిన భాగ్యం తమ్నేలు పెట్టు భయ్యా. గట్టిగా వేయాలంతే.
డ్రింకర్ సాయి.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనబడుతున్నావు. అమ్మో.
సీత గారు, hearty welcome, thank you so much. And మీ చూడగా అసలు బేబీ నుంచే మీ మీద ఒక లాంటి ఎక్స్పెక్టేషన్. ఇంకా Bigg Boss, thank you sir, thank you. కొంచెం కిందకట్టు వెళ్ళండి ప్లీజ్. ఎస్, ఒక సినిమాకి కథ, కథనం, డైరెక్ట్ చేసే విధానం అండ్ డైరెక్టర్, స్క్రీన్ ప్లే. ఎంతమందిని పిలిచింది టీజర్ చూసాక? యాక్చువల్లీ అంటే ఆ టీజర్ చూడంగానే నిజంగానే ఇది మొదటి సినిమా.
ముందు పెట్టుబడి పెట్టాలి, తర్వాత నాకేంటి అంటావు. నువ్వు ఆహా ఊహు అంటే అలా అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడుగు
అలాగే మాట్లాడు సార్, మనం ఏం చేస్తాం? ఎవరు కనబడం.
సూపర్. ఇది ఆగని ప్రవాహం, ఈ అభిమాని నేను ఆపలేను, బట్ ఆపే ప్రయత్నం అయితే చేస్తాను.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? And coming to our lead cast and crew, Aishwarya మీరు చూసారు, అసలు ఫస్ట్ అస్సలు చేయలేదు, చాలా చాలా బాగా చేసింది. ఆ, నేనే కొన్ని సీన్స్ లో షాక్ అయ్యాను. తెలుగు రాకుండా ఒక సీన్ అర్థం చేసుకొని డైలాగ్ చెప్పడం చాలా కష్టం.
You guys, because uh, I know from how far you came to see me, I know. So I really respect that. And uh, you guys are the one who will make me feel what I am today.
రే సాయి,
దమ్ముంటే బయటికి రా. ఈరోజు నువ్వు నేను తేలిపోవాలి.
Producers also. Where is Lahari గారు? ప్లీజ్ సార్, మీరు కూడా ముందుకు రండి సార్, ప్లీజ్.
బాగి అంటే చిన్న మంచి పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెట్టాలి.
డ్రింకర్ సాయి అనే పేరు అసలు ఎందుకు పెట్టాడు అని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. బ్రదర్, ఇంటికి ఒక సాయి ఉన్నాడు, ఇంటికి ఒక సాయి ఉన్నాడు. సాయి అనే పేరు తెలియని అంటే ఎవడో లేడు. అవునా కాదా చెప్పండి బ్రదర్, అవునా కాదా? దానికోసమే సాయి అనే పేరు అందరికి తెలుసు కాబట్టి సాయి డ్రింకర్ సాయి అని పెట్టాడు. డ్రింకర్ ఎందుకు పెట్టాడంటే ఆడ మందు అవుతాడు కాబట్టి కంటిన్యూగా నాన్ స్టాప్గా ఆడ ఎక్స్ప్రెస్ అంటే మందులో కాబట్టి డ్రింకర్ అని పెట్టా. అది టైటిల్ అర్థం. ఇక నెక్స్ట్ టీజర్ చూసారు కదా మీరంతా. టీజర్ చూసిన తర్వాత బయటకు వచ్చి డెఫినెట్గా నా క్లాప్స్ కొడతారు, నా నమ్మకం అది. డెఫినెట్గా నేను చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ క్లాప్స్ కొడతారు. అరే డ్రింకర్ సాయి తప్పుగా అర్థం చేస్తున్నావు, సూపర్ తీసారా సినిమా, వెళ్ళి చిన్న సినిమా అయినా సరే. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? నాకు అర్థమైన ఏంటంటే బ్రదర్స్, ప్రీ రిలీజ్ ఈవెంట్ కో ఆడియో ఫంక్షన్ కో ఈ రేంజ్ లో జరుగుతూ ఉంటాయి ఫంక్షన్స్. ఇది just teaser release function brother మనది. దానికి కారణం ఏంటంటే మీరంతా ఇప్పటి వరకు ఇప్పటి వరకు మన కోసం వాళ్ళు క్లాస్ కొట్టారు, వాళ్ళ కోసం మీరు కొట్టండి. అన్న అంబర్పేట శంకరన్న అన్న అన్నని పూరి గారు అడిగారంట, కన్నా ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద డైరెక్టర్ సినిమాలు గినిమాలు నాకు చేస్తాను, నేను చేయను, నాకు అలా ఇష్టం లేదన్న. కానీ నేను వెళ్ళి అన్న క్యారెక్టర్ అన్న చేయను అంటే, తమ్ముడు నీకోసం మన ప్రొడ్యూసర్ కోసం చేస్తాను, ఎర్ర కొట్టేశాడు అన్న. సినిమా చూశారు కదా కళ్ళలు పెట్టుకొని, మామూలు మామూలు చేయలేదు అన్న మన సినిమాలో. ఇప్పుడు నాకు తెలిసి మన సినిమా తర్వాత డైరెక్టర్లు అందరూ వచ్చి అన్నింటి మీద పడతారు, నాకెందుకు చేయలేదు, నా కొత్త కూడా ఎందుకు చేసేవాళ్ళు, అలా చేశాడు యాక్టింగ్ అన్న. కొంచెం thanks అన్న శంకర్ అన్న, శ్రీనివాస్ గారు, వాళ్ళ అబ్బాయి గారు, హరిధర్ గారు, అలాగే మన ఇస్మాయిల్ గారు, అందరూ క్లాస్ కొట్టండి భయ్యా ఒకసారి. వీళ్ళిద్దరు లేకపోతే మనకి ఈ రోజు ఫంక్షన్ లేదు, సినిమా లేదు. క్లాస్ కొట్టండి భయ్యా, వీళ్ళు మన దేవుళ్ళు భయ్యా మన సినిమాకి వీళ్ళు. అలాగే అలాగే అందరికంటే డ్రింకర్ సాయి అనే సినిమా మీకోసం, మందు కొట్టే వాళ్ళ కోసం. డ్రింకర్ సాయి అనే సినిమా మందు కొట్టే వాళ్ళ కోసం. డ్రింకర్ సాయి సినిమా మందు కొట్టే వాళ్ళ కోసం. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఆ మందు కొట్టే వాళ్ళు చూసిన తర్వాత నా సినిమా ఏం జరుగుతుంది అనేది వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి. రాసి పెట్టలేను కదా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. వాళ్ళ కోసమే సినిమా తీశాను డ్రింకర్ సాయి. బాగా ముందుకు ఎడిట్ అయిన వాళ్ళ కోసం తీశాను. అది కమర్షియల్ గా ఒక లవ్ స్టోరీ ఇంక్లూడ్ చేసి చెప్తాను, చాలా బాగుంటుంది కదా. Thank you brother, thank you Hanuman junction, thank you brother.
Teaser launch చేసుకున్నాం కదా, ఇవాళ యూట్యూబ్ లో ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. రెండు మూడు రోజుల్లో మీకు మెసేజెస్ కింద కామెంట్స్ వస్తాయి. ఫస్ట్ తెలుగు డెబ్యూ మూవీ లాగా అసలు లేనే లేదు. మీరు చూడండి, you will get a good response. గట్టిగా క్లాప్ చేద్దాం ధర్మ గారికి please.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజయ్.
It's all on your అందరు మీ ప్రేమ అంతే.
కానీ చాలా thanks.
మాట్లాడేద్దాం, ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడేద్దాం ప్లీజ్.
నా పేరు ధర్మ. అయితే నేను ధర్మలా మాట్లాడకూడదు, ఎందుకంటే మా డైరెక్టర్ గారు చెప్పారు కాసేపు డ్రింకర్ సాయిలాగే మాట్లాడతా. ఏ ఎలా ఉన్నారు మీరు? ఎంతమంది సాయిలు ఉన్నారు? సరే పోనీ డ్రింకర్స్ ఎంతమంది ఉన్నారు? మీకోసమే ఈ క్యారెక్టర్ చేశా, మీకోసం ఈ క్యారెక్టర్ చేశాను.
నాకు మాస్ అంటే మామూలుగా ఇష్టం కాదు, మీలో నుంచి వచ్చాను నేను కూడా. ఆ, ఈ సినిమా క్యారెక్టర్ ఎన్ని చూసి ఏదో అనుకుంటున్నారు కొంతమంది, అట్లా ఏం లేదు. ఆ, ఎవరికి బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వదు ఈ క్యారెక్టర్. కంపల్సరీ అందరూ సినిమా చూడండి. నెక్స్ట్ చేసే క్యారెక్టర్లు కూడా మాస్గానే చేస్తా. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్స్కి, నన్ను క్యాష్ చేసిన మా డైరెక్టర్ గారికి, నా కోసం వచ్చిన మా క్రూకి, లహరి గారు, Ismail sir, thank you so much. Dialogue ఓ పని చేయండి భయ్యా, సాయి గారికి హైడ్రాలిక్ రాడ్ తిప్పిన భాగ్యాన్ని తమ్ముడు పెట్టండి భయ్యా, గట్టిగా వైరల్ అవుతుంది.
హైడ్రాలిక్ రాడ్ దింపిన భాగ్యం తమ్నేలు పెట్టు భయ్యా. మ్మ్, గట్టిగా వైరల్ అవుద్ది.
రాజేష్ అన్న thanks for coming. Sita చాలా thanks వచ్చినందుకు. అండ్ నన్ను బాగా చూపించిన మా ప్రశాంత్ బ్రో చాలా thanks. Thank you Brahmani, thank you Rishi. And మా మీ అందరికి ఇష్టమైన మా ఐశ్వర్య చాలా హార్డ్ వర్క్ చేసింది, మంచి క్యూట్గా కూడా ఉంది సినిమాలో, చూడండి తప్పకుండా. అండ్ మాకు భయంకరంగా హెల్ప్ చేసిన, మామూలుగా కాదు, సినిమా ఫస్ట్ నుంచి కూడా ప్రతి దాంట్లో భయంకరంగా హెల్ప్ చేసిన మా శంకరన్నకి అన్న చాలా thanks అన్న. పెద్ద పెద్ద హీరోలు కూడా దక్కలేదయ్యా, నాకు దొరికింది అదృష్టం అది నా సినిమాలో, వాళ్ళ అదృష్టం. అండ్ ఫైనల్గా నేను ఆ, మా ఊర్లో పెడతాను టీజర్ లాంచ్ అని అడిగాను. ఆ, దానికి ఒప్పుకున్న ప్రొడ్యూసర్స్ చాలా thanks. And బాబు చాలా thanks మీరు అందరూ వచ్చినందుకు. ఓ అమ్మ మామూలుగా కాదు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ మా ఊరు నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం, thank you. నన్ను నాకు ఓకే నాకు యాక్టింగ్ నేర్పిన మా గురువు గారు సత్యానంద్ గారికి, నన్ను వెన్నంటి నడిపించిన మా నరేంద్రకి చాలా thanks. And ఫైనల్గా అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ నా మా అమ్మ నాన్న, నన్ను కని పెంచి నన్ను చేసినందుకు చాలా thanks. ఒకసారి రండి అమ్మా, నాన్న రండి.
I request I request
బాగా చూస్తాడు. ఎక్కువ సినిమాలు చూసేవాడు కాదు. గన్నవరంలో చదువుకున్న నాలుగు థర్టీ ఇయర్స్ ఒక్క సినిమాకి కూడా పంపించలే నేను. ఇక్కడికి వచ్చి థియేటర్ దగ్గర వచ్చి చూడటమే కానీ.
ఎక్కడ వినాయక చవితి పండగ జరిగినా, ఎక్కడ శ్రీరామనవమి పండగ జరిగినా, ఎక్కడ దేవుడు మండపాలు ఉన్నా మా నాన్న అక్కడ డ్యాన్సులు వేసేవాడు.
సో అలా మొదలైంది, అలా మొదలైంది.
ఎప్పుడు సుమారు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ వయసులోనే వీడు ఎక్కడ డ్యాన్స్ చేసినా ప్రైజ్ పట్టు రావడం మాకు ఇవ్వడం, ప్రైజులు మయం ఇల్లంతా. అలా అన్నీ మనకి మెసేజ్ పూర్వకంగా డైరెక్టరు ప్రొడ్యూసర్స్ చాలా ట్రై చేసి సినిమా చూసిన తర్వాత ఎవరైనా సరే నేను చెప్తున్నా, ఈ సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఏడవాల్సిందే చివరిలో. అంత బాగా చేశారు డైరెక్టర్, అంత బాగా తీశాడు. తిరుమల శెట్టి మామూలు శెట్టి కాదు, ఇది మామూలు శెట్టి కాదు, సూపర్ డైరెక్టర్. మీకు ఆ రోజుల్లో బస్ స్టాపు, ఈ రోజుల్లో బస్ స్టాపు అలాంటి సినిమాలకి ఈయన రైటర్. ఆ సినిమాల్లో అంత పండించి ఆ డైలాగ్స్ కానీ యూత్ని రాబట్టడానికి కారణం ఈయనే. ఈ రోజు మారుతి గారు పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. మారుతి గారు పెద్ద స్థాయికి వెళ్ళిపోయినా కానీ మరి ఈయన మన సినిమా డైరెక్టర్గా వచ్చారు. ఖచ్చితంగా అంత స్టఫ్ ఈ సినిమాలో ఉంది, సినిమా బాగా ఆడుద్ది. ఈ సినిమాని దీవించి, మా అబ్బాయిని దీవించి ఈ సినిమా చూసి మాకు సపోర్ట్ చేయాలని, ఈ సినిమాని జయప్రదం చేయాలని కోరుకుంటున్నా. అలాగే చిన్నపిల్లలు మరి అందరూ కష్టపడి యాక్ట్ చేశారు సినిమాలో. హీరోయిన్ కానీ సీత కానీ, సీత మీకు అందరికీ తెలిసే ఉంటుంది. హీరోయిన్ కన్నా సీత ఈ మధ్య ఈ మధ్యకాలంలో రోజు టీవీలో సీత వచ్చింది కాబట్టి ఈ సీత గురించి చెప్పక్కర్లేదు. మా ఐశ్వర్య గురించి చెప్పాలంటే లాంగ్వేజ్ తెలియకపోయినా చాలా కష్టపడి డబ్బింగ్ ఏమి తెలియపోయినా కానీ చక్కగా సీన్లు పండించింది అమ్మాయి. ఐశ్వర్యకి మరి ఆ టీంకి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. పర్టికులర్గా మా కుటుంబం, మా అబ్బాయి ఈ ప్రొడ్యూసర్స్కి, ఈ డైరెక్టర్కి రుణపడి ఉంటామని చెప్పుకుంటున్నాను. భవిష్యత్తులో మా అబ్బాయి పెద్దాడయ్యి ఎన్ని సినిమాలు చేసినా ఈ సినిమాలో ప్రమోట్ చేసిన వారికి మాత్రం ప్రత్యేక గౌరవం, ప్రత్యేక విలువ మేము ఉన్నంతకాలం ఉంటుందని చెప్పి సభాముఖంగా వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Thank you so much sir.
నువ్వు బెదిరిస్తే భయపడి లొంగిపోతాననుకున్నావా?
ఒక్కసారి భయపడినందుకే నా జీవితం మొత్తం గడిచిపోయింది.
కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనబడుతున్నావు. అమ్మో అమ్మో అమ్మో, వాడే మోషన్ తగిలయ్యో. నీ పని కాదు. హాయిగా హైడ్రాలిక్ రాక్ దింపిన భాగ్యం తమ్నేలు పెట్టు భయ్యా. మ్మ్, గట్టిగా వేయాలంతే.
వచ్చేసాడా?
బాగి అంటే ఈ క్షణం నుంచి పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహు అని తల అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడుగు ఉంటుంది.
నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహు అని తల అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడుగు ఉంటుంది.
This click మన డైరెక్టర్ గారు మాట్లాడబోతున్నారు.
సార్ ఏ డైలాగ్?
ఫార్టీ ప్లస్ చెప్పే.
ఏ ధర్మ డ్రింకర్ సాయి, అరే ఫార్టీ ప్లస్ నా కొడుకులారా, మీ అందరూ చెప్తున్నా, మీరు ఏజ్లో ఉన్నప్పుడే ఎవరితో దాన్ని చూసుకుని పెళ్లి చేసుకోండి. కాదు మా లవర్స్ వచ్చారనుకో మాత్రం గ్రేప్స్, ఒక్కొక్క గ్రేప్స్ జ్యూస్ జ్యూస్.